Welcome to our channel K N L all in one. చూడండి, అటుకులు అట్లు తయారు చేసుకుంటున్నాను నేను. దానికోసం ఒక ఆరు పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయ మిక్సీ చేసుకున్నాను. అలాగే కొంచెం కరాచి నూకని మజ్జిగతో నానబెట్టి ఉంచుకున్నానండి. అది కూడా దాంట్లో వేసి గ్రైండ్ చేసుకున్నాను. ఒక బౌల్లో వేసుకున్నానండి. అటుకుల్ని కూడా వాటర్లో నానబెట్టుకున్నాను. క్యాబేజీని, ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. మొత్తం అంతటిని కూడా ఈ కరాచీ మిక్సర్లో మొత్తం అన్నీ కలిపేసుకుంటున్నాను. అటుకులు పిండేసి వేసుకుని దాంట్లోని ఆనియన్, క్యాబేజీ వేసుకుని కలిపేసుకుంటున్నాను. అలా మొత్తం అన్నీ వేసుకోవాలండి పిండిలో. అటుకులు ఏమీ గ్రైండ్ చేయక్కర్లేదు. అవన్నీ వేసుకుని రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్ని, జీలకర్రని వేసుకుని మొత్తం పిండిని అంతటినీ కలిపేసుకుని ఉంచుకుంటున్నానండి. మొత్తం పిండి అంతా కలిపేసుకోవాలి. స్టవ్ మీద పెనం పెట్టుకుని చూసారండి, అలా చిన్న చిన్న అట్లలాగా వేసుకోవచ్చు, లేదా ఒక సింగిల్ అట్టుగా కూడా వేసుకోవచ్చు. అలా బాగుంటాయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. నచ్చితే మీరందరూ కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.